డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఘనంగా 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు జనవరి 26 అమలాపురం బాలయోగి స్టేడియంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో వివిధ రకాల ప్రభుత్వ శాఖల శకటాలు చూపర్లను విశేషంగా ఆకట్టుకున్నాయి. వివిధ స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థిని విద్యార్థులు వివిధ రకాల వేషధారణతో చేసిన ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా చెప్పవచ్చు. ఈ కార్యక్రమం ప్రత్యేక అతిథిగా బ్యాడ్మింటన్ డబుల్స్ లో గోల్డ్ మెడల్ సాధించిన సాత్విక్ సాయిరాజ్ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో కోనసీమ ఎస్పీ శ్రీకాంత్, కలెక్టర్ హిమాంశు శుక్లా, రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్, MP Anuradha, joint collector ASP భాష, ఎమ్మెల్సీ కూడిపూడి సూర్యనారాయణరావు, వివిధ శాఖల అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
సివి రమన్ సహస్ర స్కూల్ అమలాపురం రెడీగా ఉన్నారా? రహమాన్. అమలాపురం స్థాయిని ప్రపంచ కోనసీమ ఎక్కడో ఇక్కడెక్కడో కాదు, విదేశాలలో సైతం అత్యద్భుతంగా తయారు సాయిరాజ్ సాత్విక్ గారికి, వారి అమ్మగారికి కూడా నిజంగా అంత అద్భుతమైనటువంటి బంగారు కొండని మాకు అందించినటువంటి ఆ తల్లికి కూడా మహన్నపూరితమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you, thank you very much district officer.
ఎదరు పెట్టండి, చిన్నపిల్లలు ఎదరు పెట్టండి.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, మబ్బులోన దాసిపెట్టి కడుపుకిచ్చే ప్రేమ వేరు.